Machilipatnam parliament Gannavaram నియోజకవర్గంలో జిల్లా పరిషత్ బాలుర ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆట స్థలం నందు 7 లక్షల రూపాయల ఎంపీ నిధులతో ఏర్పాటు చేసిన మల్టీ జిమ్ పరికరాలను బందరు ఎంపీ, janasena పార్లమెంటరీ పార్టీ నాయకులు వల్లభనేని బాలశౌరి మరియు గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామాన్ని నిత్య జీవితంలో భాగం చేసుకోవాలని సూచించారు. అందుకే నేడు ఈ ఓపెన్ జిమ్ ప్రారంభించినట్లు తెలిపారు.
ఎంపీ ఫండ్స్ ద్వారా జిమ్కు డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. సమాజంలో ఏ వ్యక్తి అయినా సరే ఆరోగ్యంగా ఉండాలి అంటే చక్కగా పొద్దున్నే వాకింగ్ చేయటం, తర్వాత చేతనైనంత వరకు వయసు రీత్యా వయసును బట్టి జిమ్ చేసుకుంటే లైఫ్ డెఫినెట్ గా బెటర్ గా ఉంటుంది. సో ఒక స్పోర్ట్స్ మ్యాన్ కు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ ఇతర వ్యక్తులకు ఉండవు. అతను ఏదైనా సాధించగలను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది ఒక జిమ్ చేసేటువంటి వ్యక్తి. అందులో భాగంగా ప్రజల యొక్క ఆరోగ్య దృష్ట్యా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ అడిగినప్పుడు ఎంపీ ఫండ్స్ ఇచ్చాం. అదే రకంగా ఈ జిమ్ని ఇంకా డెవలప్ చేయడం కోసం ఏదన్నా ఇంకా ఇష్యూస్ ఉంటే నేను ఎమ్మెల్యే గారు కలిసి తప్పకుండా దీనికి అభివృద్ధి చేద్దాం. అదే రకంగా జూనియర్ కళాశాలకి ఇప్పుడే వాళ్ళ ప్రిన్సిపల్ వాళ్ళు వచ్చేసి ల్యాబ్కి గురించి కొన్ని డబ్బులు అడిగారు. సో దాన్ని కూడా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇప్పుడు మనకి ప్రతి స్కూల్లో కానీ లేదా కాలేజీల్లో కానీ కొన్ని బిల్డింగ్స్ ఉంటున్నాయి, కానీ కరెక్ట్ అయినటువంటి ఫిజిక్స్ ల్యాబ్ కానీ కెమిస్ట్రీ ల్యాబ్ కానీ మనకు ఉండలేదు. పిల్లలకి ప్రయోగాత్మకంగా ప్రాక్టికల్స్ కానీ చక్కగా చేసుకున్నట్లయితే నాలెడ్జ్ బాగుంటుంది. సో తప్పకుండా ఎమ్మెల్యే గారు నేను కలిసి సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత డబ్బులు తీసుకొచ్చి ఆ జూనియర్ కాలేజీకి డెఫినెట్ గా అభివృద్ధి చేయడానికి మా వంతు నేను కృషి చేస్తాను. మరొకసారి ఈ జిమ్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని ప్రజలు దీన్ని చక్కగా ఉపయోగించుకొని వాళ్ళు హెల్త్ ని కాపాడుకోవడంలో ఇది ప్రముఖ పాత్ర వహించింది కాబట్టి చక్కగా ఉపయోగించుకోమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.